Vishnu Kumar Raju గారు.
అధ్యక్ష, 2-3 మినిట్స్ అధ్యక్ష, time.
5 minutes ఇస్తుంది.
Oh, very thank you అధ్యక్ష. చాలా లిబరల్గా ఇచ్చారు అధ్యక్ష. ఇంతకాలానికి నాకు ఫ్రీడమ్ వచ్చింది, మీరు వచ్చారు, నాకు స్వాతంత్రం వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు స్టాన్ఫోర్డ్లో చదివి విద్యాధికుడు అయిన మూలాన రిఫార్మ్స్ని ఏ విధంగా తీసుకురావాలో అనే ఆలోచన శక్తితోటి ఈ గవర్నెన్స్, గుడ్ గవర్నెన్స్గా మనకు వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, నేను అనుకుంటున్నాను ఆయన ఆలోచనలో మనం ఎక్కడ సినిమా హాల్లో కూర్చుని ఏ సినిమా కావాలంటే ఆ సినిమా వచ్చేటట్టు బటన్ నొక్కితే మనకి సినిమా వచ్చే పరిస్థితి ఉంది. ఎక్కడన్నా ఫుడ్ తినడానికి నాలాంటి ఫుడ్ ప్రియులకి ఏది నొక్కితే అది వాట్సాప్ ద్వారా ఏదైనా జొమాటో కానీ స్విగ్గీ కానీ అక్కడి నుంచి కూడా మనకు కావాల్సిన వచ్చేదానికి అవకాశం ఉంది అధ్యక్ష. అట్లాగే మన ఇంటికి వెళ్ళాలనుకుంటే కారు కూడా వచ్చే అవకాశం ఉంది. సో అన్ని ఫెసిలిటీస్ మన క్లిక్ ఆఫ్ ఎ బటన్ మన వాట్సాప్ ద్వారా కానీ లేకపోతే మన సెల్ ఫోన్ ద్వారా వచ్చినప్పుడు ఇక్కడికి మన గవర్నెన్స్ ఎందుకు ప్రజలకి అందించకూడదు అనేది ఒక అద్భుతమైన ఆలోచనతోటి గౌరవ మంత్రివర్యులు ఈ వాట్సాప్ గవర్నెన్స్ తెచ్చారని చెప్పి నేను అనుకుంటున్నాను అధ్యక్ష. I really appreciate this. This a wonderful initiative and I'm proud to say అధ్యక్ష, this is the first state to bring such reforms in the entire country. దేశం మొత్తం మీద కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి ఇంకా వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేయగలిగితే ఇంప్లిమెంట్ చేసుకునే పరిస్థితి లోకేష్ బాబు గారు తీసుకొచ్చారు అధ్యక్ష. అండ్ అధ్యక్ష, ఫ్యూ సెకండ్స్లో మనకు దాంట్లో ఉన్న డేటా కనుక అప్లోడ్ చేసి కనుక ఉండి ఉంటే ఫ్యూ సెకండ్స్లో కూడా మనకు కావాల్సినంత వచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష, డేటా. అట్లాగే ఇన్ఫర్మేషన్ అధ్యక్ష. అధ్యక్ష, టెక్నాలజీ వాడి గవర్నెన్స్ని నార్మల్ పర్సన్కి చేరేటట్టు చేసిన ఘనత మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారి అధ్యక్ష, గౌరవనీయులైన అధ్యక్ష. ఇంత టెక్నాలజీ వచ్చింది, నేను శాంపుల్గా ఒక 10 మందిని అడిగాను అధ్యక్ష, ఈ వాట్సాప్ గవర్నెన్స్ గురించి మీకు ఏమన్నా చూసారా, మీ వాట్సాప్లో చూసారా అంటే ఎవరు చూడలేదు అధ్యక్ష. చాలామంది చూడలేదు. నేను ఊరికే శాంపుల్గా అడిగాను, నాకు కూడా తెలియదు. కానీ ఇవాళ ఈ సబ్జెక్ట్ ఉంది కాబట్టి నాకు కూడా తెలియకుండా మాట్లాడటం కరెక్ట్ కాదు కాబట్టి నేను కూడా తెలుసుకుని వచ్చాను అధ్యక్ష. దానికి నెంబర్ ఇప్పుడు ఆల్రెడీ మన సభ్యులు చెప్పారు అధ్యక్ష. దీనికి 9552300009. Why I'm repeating, the public also should know అధ్యక్ష. The WhatsApp governance number అంటే నెంబర్ వాట్సాప్లో మనకి 9552300009. అది వాట్సాప్ గవర్నెన్స్ కావలసిన వారు ఆ నెంబర్లో మనకు వాట్సాప్ ఫీడ్ చేసుకుంటే మనకి అన్ని సర్వీసెస్ కూడా మనకి వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, తమరికి తెలుసు ప్రతి ఒక్కరికి కూడా ఈ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి అధ్యక్ష. మోర్ దెన్ 60% ఆఫ్ the పీపుల్కి స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. అట్లాగే 36 డిపార్ట్మెంట్స్ని లోకేష్ గారు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, యాడ్ చేశారు గుడ్ గవర్నెన్స్ కావటం గురించి వాట్సాప్ గవర్నెన్స్లో. ఫస్ట్ ఫేజ్లో 161 సర్వీసెస్ కూడా యాడ్ చేయడం జరిగింది. అట్లాగే సెకండ్ ఫేజ్లో అధ్యక్ష 360 సర్వీసెస్ యాడ్ చేశారు అధ్యక్ష. అధ్యక్ష, this will act as a bridge between the government and the governance and the public అధ్యక్ష. This is wonderful wonderful initiative అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అధ్యక్ష, government certificates also will be provided the real time అధ్యక్ష. అంటే every certificate will be having a special QR code. అది ఆ సర్టిఫికేట్ మనం డౌన్లోడ్ చేసిన తర్వాత ఆ క్యూఆర్ కోడ్ని మనం సెల్ ఫోన్లో మనం స్కాన్ చేస్తే అది డైరెక్ట్గా గవర్నమెంట్ వెబ్సైట్కి వెళ్ళి అది జెన్యున్గా కాదా అని చెప్పి మనం తెలుసుకునే అవకాశం కూడా ఉంది అధ్యక్ష. This is really wonderful initiative అధ్యక్ష. అధ్యక్ష, already revenue endowments, municipal departments కూడా ఇవన్నీ ఇంక్లూడ్ చేయడం జరిగింది అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష ముఖ్యంగా speed of service, accuracy of the service and zero corruption at the lowest, zero corruption and lowest cost అధ్యక్ష. ఎవరికి కూడా దానికి డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అట్లాగే ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలనుకుంటే మెంటల్ పీస్ ఉంది అధ్యక్ష. శుభ్రంగా ఇంట్లో కూర్చొని కూడా మనం సర్వీస్ తీసుకోవచ్చు. It saves money and time అధ్యక్ష. అధ్యక్ష, తమ ద్వారా గౌరవ మంత్రివర్యులు నేను కోరేది, ఇన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చారు. తర్వాత మనకి పాత ప్రభుత్వము, దుర్మార్గపు ప్రభుత్వము 2019 నుంచి 2024 వరకు జరిగిన డిస్ట్రక్షన్ కూడా ఒక కేస్ స్టడీగా, అంటే ఎంతెంత ఫండ్స్ ఎక్కడ డైవర్ట్ అయిపోయింది, ఎంతెంత కుంభకోణాలు జరిగిపోయినాయి, ఇవన్నీ కూడా ఒక కేస్ స్టడీ కింద ఈ వాట్సాప్ గవర్నెన్స్లో కేస్ స్టడీ కింద ఒక చిన్న చాప్టర్ లాగా పెడితే అది ప్రజలందరికీ తెలుస్తుంది అధ్యక్ష. అది క్లిక్ ఆఫ్ the button, మనం బటన్ నొక్కి ఇన్ఫర్మేషన్ జగన్మోహన్ రెడ్డి దోచుకున్నదంతా కనపడుతుంది. వేరే జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవారు అధ్యక్ష? అసలు దీనికి ప్రచారం చాలా తక్కువ ఉంది వాట్సాప్ గవర్నెన్స్కి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ పాటికి కోట్లాది రూపాయలు, కోట్లాది రూపాయలు సాక్షి పేపర్కి ఇచ్చి ఈ పాటికి నొక్కి నొక్కి ప్రతి సర్వీస్కు ఒక బటన్ నొక్కేస్తారు అధ్యక్ష. మనం చేసింది 31 సర్వీసెస్ ఇప్పుడు దీంట్లో మనం పెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ 36 సర్వీసెస్, ప్రతి సర్వీస్కి జగన్మోహన్ రెడ్డి గారు కంపారిజన్ చెప్తున్నాను, ఒకసారి ఒక డిపార్ట్మెంట్ని యాడ్ చేస్తే బటన్ నొక్కేస్తారు, పెద్ద అడ్వర్టైజ్మెంట్, దానికి కోట్లాది రూపాయలు. ఆ విధంగా దోపిడీ చేసిన ప్రభుత్వం అధ్యక్ష. ఇది ప్రజలందరికీ తెలియాలి. ఇక్కడ ఎక్కడ చాలా సింపుల్గా ఇంత massive change in the history of India అధ్యక్ష, ఇంత మ్యాసివ్ చేంజ్ని కూడా ఎక్కడ సాధారణంగా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నందుకు, డబ్బు ఆదా చేసినందుకు అధ్యక్ష, I really appreciate and from the bottom of my heart I congratulate Lokesh garu for his excellent views, excellent ideas. And at the same time అధ్యక్ష, ఈ మన సభ్యులందరికీ కూడా ఒక 1 అవర్, హాఫ్ అన్ అవర్, లేకపోతే ఒక హాఫ్ డే ఏదో ఒక చిన్న సెమినార్ లాగా పెట్టి అందరికీ అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఆయన అయితే ఐటీలో నిపుణుడు, అట్లాగే chandrababu నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎంతసేపు ఐటీలో నిపుణులు. కానీ మనకి అంత ఇది లేదు అధ్యక్ష. అంటే నేనైతే IT parks association president, కానీ అంత మరి మన సరుకు అది లేదు అధ్యక్ష. కాబట్టి అందరికీ తెలియాలి కాబట్టి దయచేసి మీ ద్వారా మంత్రివర్యులు కోరుతున్నాను, ఒక ఎప్పుడైనా ఎప్పుడు సమయం దొరికితే ఒక హాఫ్ అన్ అవర్ 2 అవర్స్ ప్రోగ్రాం పెడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా దుర్మార్గపు ప్రభుత్వం 2019 నుంచి 24 వరకు చేసిన దోపిడీలన్నీ కూడా దాంట్లో పెట్టాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.